భారత్పై డ్రాగన్ కంట్రీ కుట్రలు ఆగటం లేదు. సరిహద్దులో ఎన్నిసార్లు బుద్ధి చెప్పినా చైనా తీరులో మాత్రం మార్పు కనిపించటం లేదు. రెండు దేశాల సరిహద్దుల్లో 15 నుంచి 20 కిలోమీటర్ల మేర బఫర్ జోన్ ఉంటుంది. ఈ జోన్లో ఎలాంటి నిర్మాణాలను చేపట్టకూడదు. కానీ చైనా నియమాలను ఉల్లంఘిస్తోంది. పెద్ద ఎత్తున నిర్మాణాలను చేపడుతోంది. తాజాగా లదాఖ్ సరిహద్దులోని ప్యాంగ్యాంగ్ సరస్సుకు సమీపంలో 400 మీటర్ల పొడవైన బ్రిడ్జ్ నిర్మాణాన్ని పూర్తి చేసింది. వెంటనే ఈ బ్రిడ్జ్ మీదుగా వాహనాల రాకపోకలు కూడా చైనా సైన్యం ప్రారంభించింది. దీంతో పాటు పెద్ద ఎత్తున భూగర్భ బంకర్లను నిర్మిస్తోంది. పలు రోడ్లను లింక్ చేస్తోంది. సైన్యం కోసం భారీగా స్టేషన్లను నిర్మిస్తోంది. తాజా పరిణామాలను పరిశీలిస్తే డ్రాగన్ కంట్రీ ఏదో గట్టిగానే ప్లాన్ చేసిందేమో అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి. ఇంతకు సరిహద్దులో చైనా ఎలాంటి కుట్రలకు పాల్పడుతోంది? చైనా ఎత్తులకు భారత్ ఎలాంటి పై ఎత్తులను వేస్తోంది? What the story?
భారత్లో మళ్లీ చొరబాట్లకు చైనా ప్లాన్ వేసిందా? పాంగాంగ్ సరస్సు వద్ద ఏం జరుగుతోంది? డ్రాగన్ను కట్టడి చేసేందుకు భారత్ ఏం చేస్తోంది? పొరుగు దేశాలను కబళించేందుకు డ్రాగన్ కంట్రీ భారీగా ప్లాన్లు వేస్తోంది. ఇటీవలి కాలంలో దక్షిణ చైనా సముద్రంలో బీజింగ్ చర్యలు ఉద్రిక్తంగా మారాయి. ఫిలిప్పైన్స్, తైవాన్ నౌకలపై నిత్యం పీపుల్స్ లిబరేషన్ ఆర్మీకి చెందిన నేవీ అధికారులు దాడులకు దిగుతున్నారు. అదే సమయంలో భారత సరిహద్దుల్లోనూ నిత్యం కవ్వింపు చర్యలకు డ్రాగన్ దిగుతోంది. భారత్కు సమీపంలో పెద్ద ఎత్తున స్థావరాలను ఏర్పాటు చేస్తోంది. 2020లో గాల్వాన్ ఘర్షణతో ఇరు దేశాల మధ్య తీవ్ర ఉద్రిక్తతలు నెలకొన్నాయి. అప్పటి నుంచి వాస్తవ నియంత్రణ రేఖ నుంచి సైన్యం వెళ్లిపోవాలని ఇరు దేశాలు నిర్ణయించాయి. కానీ చైనా మాత్రం వెనక్కి వెళ్లకుండా కుట్రలను పన్నుతోంది. ఈ నేపథ్యంలో లడఖ్లో మరో చొరబాటుకు చైనా సిద్ధమవుతోందా? క్షేత్రస్థాయిలో చైనా కార్యకలాపాలు ఎలాంటి సంకేతాలిస్తున్నాయి? నిజానికి చొరబాటుకు యత్నించే దిశగా చైనా అడుగులు వేస్తున్నట్టు తాజా పరిణామాలు చెప్తున్నాయి. లడఖ్లోని పాంగాంగ్ సరస్సుపై 400 మీటర్ల పొడవైన వంతెనను చైనా పూర్తి చేసింది. ఈ వంతెన లడఖ్ లేదా చైనా, భారత్ మధ్య వాస్తవ నియంత్రణ రేఖ ఎల్ఓసికి చాలా సమీపంలోనే ఉంటుంది. ఎల్ఓసి నుంచి కేవలం 25 కిలోమీటర్ల దూరంలో చైనా బ్రిడ్జిని నిర్మించింది. 2022లో ఈ వంతెన నిర్మాణాన్ని ప్రారంభించినట్టు అప్పట్లో ఉపగ్రహ చిత్రాలు వెల్లడయ్యాయి. ఇప్పుడు ఈ వంతెన పూర్తయింది. ఈ వంతెనతో సుమారు 100 కిలోమీటర్ల మేర దూరం తగ్గుతుంది. అంతేకాదు, కొన్ని గంటల ప్రయాణ సమయం కూడా తగ్గుతుంది. అసలు పాంగాంగ్ వద్ద వంతెనతో చైనాకు ప్రయోజనమేంటి? ఇది పాంగాంగ్ సరస్సు సమీపంలోని సరిహద్దుకు సైన్యాన్ని తరలించడానికి చైనాకు సహాయపడుతుంది. నిజానికి పాంగాంగ్ సరస్సు పూర్తిగా భారత్కు చెందింది. అయితే ఈ సరస్సు ఉత్తర తీరాన్ని 1958లో కమ్యూనిస్టు కంట్రీ సైన్యం ఆక్రమించింది.
సరిహద్దులో పాంగాంగ్ సరస్సు వ్యూహాత్మక ప్రాంతం కావడంతో బలగాలను, సామాగ్రిని తరలించడానికి అనువుగా చైనా ఈ వంతెనను నిర్మించింది. ఈ వంతెనకు అనుబంధంగా ఉన్న రోడ్లు కూడా వాడుకలో ఉన్నట్టు శాటిలైట్ చిత్రాలు చెప్తున్నాయి. ఇప్పటికే కొత్తగా ప్రారంభించిన వంతెనపై వాహనాలు రాకపోకలు సాగిస్తున్నాయి. ఎల్ఓసి సమీపంలో భారీగా సైన్యాన్ని మోహరించినట్టు తెలుస్తోంది. అంతేకాదు, సరిహద్దు సమీపంలో చైనా భారీగా భూగర్భ బంకర్లను నిర్మించింది. సాయుధ వాహనాల కోసం పటిష్టమైన షెల్టర్లను కూడా చైనా ఆర్మీ నిర్మించింది. ఈ పరిణామాలన్నీ చూస్తే మళ్లీ మనకు సందేహాలు కలగటం ఖాయంగా కనిపిస్తోంది. అంటే చైనా మరోసారి చొరబాటుకు సిద్ధమవుతోందా? అంటే చైనా నిర్మించిన వంతెన పాంగాంగ్ సరస్సుకు ఉత్తర తీర ప్రాంతానికి ఉన్న రోడ్లకు లింక్ చేశారు. ఈ రోడ్ల నెట్వర్క్ కునాక్ కోటకు వెళ్లే మార్గాలతో చైనా అనుసంధానించింది. ఇది టిబెట్లోని ఓ ప్రాంతం. పాంగాంగ్ సరస్సు దక్షిణాదిలోని రూగోట్ అనే ప్రాంతంతోనూ ఈ బ్రిడ్జితో చైనాకు రాకపోకలు సాగించే అవకాశం ఏర్పడుతుంది. రూగోట్ ప్రాంతంలో గారిసన్ అనే చైనీస్ పట్టణం ఉంది. ఇంతకీ సరిహద్దులో చైనా ఎలాంటి ప్లాన్లు వేస్తోంది? ఇప్పుడే ఎందుకు బ్రిడ్జిని ప్రారంభించింది? జపాన్లో 2 రోజుల క్రితం జరిగిన క్వాడ్ సదస్సుకు భారత విదేశాంగ మంత్రి ఎస్ జయశంకర్ హాజరయ్యారు. ఈ సందర్భంగా చైనా భారత్ సంబంధాలపై ఆయన స్పందించారు. చైనాతో భారత్కు సరైన సంబంధాలు లేవని తెలిపారు. డ్రాగన్ కంట్రీతో తమకు విభేదాలు ఉన్నట్టు వెల్లడించారు. దీనికి కారణం 2020లో కోవిడ్తో ప్రపంచం విలవిల్లాడుతోంటే ఆ సమయంలో తమ దేశంలోకి చొరబడేందుకు యత్నించిందని జయశంకర్ వెల్లడించారు. సరిహద్దు ప్రాంతానికి పెద్ద ఎత్తున బలగాలను తరలించిందని వివరించారు. కుదుర్చుకున్న ఒప్పందాలన్నింటినీ కమ్యూనిస్టు కంట్రీ తుంగలోకి తొక్కిందని విమర్శించారు. గాల్వాన్ ఘర్షణతో ఇరువైపులా సైనికులు మృతి చెందినట్టు వెల్లడించారు. భారత్కు చెందిన 20 మంది సైనికులు గాల్వాన్ ఘర్షణలో అమరులయ్యారు. చైనా వైపున డజన్ల కొద్దీ సైనికులు హతమయ్యారు. కానీ ఈ విషయాన్ని బీజింగ్ దాచిపెట్టింది. భారతే చొరబాట్లకు యత్నించినట్టు ప్రపంచాన్ని ఏమార్చేందుకు ప్రయత్నించింది. ఈ విషయంలో భారత్ ఆధారాలతో సహా ప్రపంచం ముందు ఉంచింది. దీంతో డ్రాగన్ కంట్రీ నోరు మూసుకుంది. అయితే గాల్వాన్ ఘర్షణ నుంచి లడఖ్లోని పాంగాంగ్ వద్ద ఇప్పటికీ ఉద్రిక్తతలు కొనసాగుతున్నాయి. ఇరు దేశాల సరిహద్దుల్లో ఉద్రిక్తతలను తగ్గించేందుకు 20 సార్లకు పైగా చర్చలు జరిగాయి. కానీ డ్రాగన్ కంట్రీ మాత్రం ముందుకు సాగనీయటం లేదు. తాజా పరిణామాలు మరో చొరబాటుకు పీపుల్స్ లిబరేషన్ ఆర్మీ యత్నిస్తున్నట్టు సూచిస్తున్నాయి. అయితే చైనా పరిణామాల సమయాన్ని ఒకసారి గమనించాల్సిందే. శీతాకాలం సమీపిస్తోంది. అక్టోబర్ తర్వాత హిమాలయాల్లో సైనిక కదలికలకు అత్యంత క్లిష్టమైన సమయం. ఉష్ణోగ్రత మైనస్ డిగ్రీలోకి పడిపోతోంది. దాదాపు అక్టోబర్ నెల మధ్యలో పాంగాంగ్ సరస్సు మొత్తం గడ్డకట్టుకుపోతుంది. ఇలాంటి తరుణంలో చైనా కదలికలు చోటు చేసుకోవటం తీవ్రమైన విషయమే. ఈ 3 నెలలను చైనా సద్వినియోగం చేసుకునేందుకు యత్నిస్తుందా అన్న సందేహాలు వ్యక్తమవుతున్నాయి.
ఇప్పటికే ఇరు దేశాల మధ్య పచ్చగడ్డి వేస్తే భగ్గుమంటోంది. ఇలాంటి తరుణంలో మరోసారి చైనా చొరబాటుకు యత్నిస్తే పరిణామాలు తీవ్రంగా ఉంటాయి. ఈసారి చొరబాట్లకు భారత్ ఏమాత్రం ఉపేక్షించటం లేదు. సరిహద్దుకు పెద్ద ఎత్తున సైన్యాన్ని ఢిల్లీ తరలించింది. పాకిస్తాన్ సరిహద్దులో కంటే చైనా సరిహద్దులోనే ఎక్కువగా మోహరించింది. చైనా నుంచి వచ్చే ఎలాంటి ముప్పునైనా ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉంది. అంతేకాదు, ఇరు దేశాల మధ్య సంబంధాలు దిగజారిపోతుండటంతో తాజాగా బీజింగ్లోని భారత రాయబార కార్యాలయం భారతీయ వ్యాపారులకు కొత్త సూచనలు చేసింది. చైనీస్ కంపెనీలతో వ్యాపారం చేస్తున్న చిన్న మధ్య తరహా పరిశ్రమలు ముందు జాగ్రత్తలు తీసుకోవాలని భారత ఎంబసీ వెల్లడించింది. ఈ సలహాలను భారతీయ కంపెనీలు పాటించాలని వెల్లడించింది. సరిహద్దుల్లో పరిణామాలు తీవ్ర ఆందోళనకరంగా మారుతున్నాయి. వాస్తవానికి చైనా కదలికలపై భారత్ ఓ కన్నేసింది. అందుకే చైనా భాషలోనే భారత్ సమాధానమిస్తోంది. దేశ రక్షణ విషయంలో ఏమాత్రం వెనక్కి తగ్గేది లేదని భారత సంకేతాలిస్తోంది. నిజానికి చైనా మాటలకు చేతలకు ఏమాత్రం పొంతన ఉండదు. 2020 నుంచి ఇరు దేశాల మధ్య సమస్యలు పరిష్కారానికి నోచుకోవటం లేదు. ప్రధానంగా తెస్పాంగ్ ప్లైన్స్, దెమ్చోక్ అనే రెండు తూర్పు లడక్ ప్రాంతాలు ఉద్రిక్తతలకు కీలకంగా మారుతున్నాయి. ఈ ప్రాంతాల్లో చైనా అడ్డుకట్టలను వేయటంతో పరిస్థితులు మరింతగా దిగజారుతున్నాయి. ఇవే కాకుండా కుగ్రాంగ్ నాలా, గోగ్రా పోస్ట్ వంటి ప్రాంతాల్లో తాజాగా ఘర్షణలకు చైనా దిగింది. 2022 నవంబర్ నాటికి అటారీ పోస్టులోనూ చొరబాటుకు చైనా యత్నించింది. కానీ చైనా బలగాలను భారత సైన్యం వెనక్కి నెట్టేసింది. ఈ దాడుల్లో 15 మంది చైనా సైనికులు గాయపడినట్టు తెలుస్తోంది. ప్రధానంగా సైనిక చర్చలు జరుపుతున్న సమయంలోనూ డ్రాగన్ కంట్రీ చొరబాట్లను ఆపటం లేదు. సింపుల్గా చెప్పాలంటే ఉద్రిక్తతలను తగ్గించే దిశగా చైనా ఏమాత్రం సహకరించటం లేదు. ఈ నేపథ్యంలోనే భారత్ భద్రతను మరింత పెంచుతోంది. తాజాగా 10,000 మంది మోహరింపుతో సరిహద్దు వద్ద ఎలాంటి పరిస్థితులు నెలకొన్నాయి? నిజానికి దీనికి సంబంధించి ఎలాంటి సమాధానం లేదు. భారత్, చైనా దేశాలు ఎలాంటి సమాచారాన్ని ఇవ్వలేదు. కానీ కొన్ని నివేదికల ప్రకారం చైనా సరిహద్దులో మొత్తం 50,000 మంది భారత ట్రూపులు ఉన్నట్టు తెలుస్తోంది. దీనికి అదనంగా మరో 60,000 ట్రూపులు ఉన్నట్టు తాజా నివేదికలు చెప్తున్నాయి. సడన్ గా చైనా ఎలాంటి చర్యలకు పాల్పడినా ఎదుర్కొనేందుకు భారత్ సిద్ధంగా ఉందన్నమాట.